Hi Aadhya, good morning. Brush చేస్తావా? చేస్తావా? Very good. పాలు ఇచ్చేనమ్మా. ఏమ్మా బిస్కెట్స్ కావాలా? బిస్కెట్స్ ఇంట్లో లేవు కదా, నాన్నతో తెప్పిస్తానే, ఓకేనా? నాన్నతో తెప్పిస్తానే. గుడ్ మార్నింగ్ చెప్పమ్మా. నీకైతే నేను పాలు తెచ్చిచ్చేస్తాను, ఓకేనా అమ్మా?
ఇంకా మార్నింగ్ రొటీన్ అయితే మొదలైపోయింది. పాలు అయితే పిల్లకి కలిపిచ్చేస్తే కొంచెం సేపు పాలు తాగి రిలాక్స్ అవుతుంది, కూర్చుని అలా టీవీ చూస్తుంది. ఇంకా పాలు అయితే కొంచెం చిక్కగా ఉంటాయి కాబట్టి ఇంకా అసలు నీళ్ళు కలపకుండా ఇచ్చేస్తాను పిల్లకి. మేము అర లీటర్ పాలు పోయించుకుంటాము, అర లీటర్ కూడా మాకు కరెక్ట్గా సరిపోతాయి అన్నమాట.
హాయ్, ఏం చేస్తున్నావు?
మిస్సి
మిక్సీ చేస్తున్నావా? ఏంటి ఇది?
అంటే మిస్సి
మొన్న ఆద్యకి తీసుకున్నాము వెండి ఆంజనేయ స్వామి బిళ్ళ. మేము మొన్న పట్టీలు తీసుకోవడానికి వెళ్ళాం కదా, ఈ పట్టీలు పట్టీలు చూపించినానా? పెన్ ఇంకా అయితే పామేసుకుని చూడండి, ఇప్పుడే పెన్ను పాడు చేసి వచ్చింది ఫ్రెష్గాను. ఇంకో క్యాప్స్ ఉన్నాయి కదా, అంటే ఆల్రెడీ పెన్ను పాడు చేసింది అనమాట. పెన్ అంతా ఇంకు మొత్తం రాసేసుకుంది. ఏ ఈ పట్టీలు తీసుకున్నప్పుడు అయితే ఈ బిళ్ళ కూడా తీసుకున్నాము.
నేను మిస్సి
అంటే వెండి బిళ్ళ, ఇది బంగారం బిళ్ళ ఉంది, వెండి అదే
నేను మిస్సి మీరు కూడా చూడండి కానీ
ఒకసారి ఆగు. ఇది గోల్డ్ ఉంది ఆంజనేయ స్వామి బిళ్ళ, కానీ పిల్ల బయటకు అది వెళ్తుంది కదా, అంగన్వాడికి అది వెళ్తుంది కదా, అంత సేఫ్ కాదు కదా అని చెప్పి మేము గోల్డ్ తీసి లోపల పెట్టేసాము. ఇదైతే తీసుకున్నాము, బాగుంది చూడండి, చాలా బాగుంది. ఇది నాకు బాగా నచ్చింది. చిన్నది, ఎంతో పడదండి ఇది, త్రీ హండ్రెడ్ అలా ఉంది రేంజ్ కూడా దీనిది. ఇది కొంచెం పిల్ల మెళ్ళ వేసాక పిల్ల కూడా కొంచెం అందం వచ్చినట్టు అనిపించింది నాకు. చూడు ఇలా చూడు,
నేను మిస్సి చేస్తాను.
అందుకని ఇదైతే కట్టాను అనమాట. ఇది మీరు పట్టు మొలతాడులో కూడా కట్టుకోవచ్చు, కానీ నాకు ఇప్పుడు పట్టు మొలతాడు అవైలబుల్లో లేదు. ఆల్రెడీ నేను దీన్ని ఇలాగే పోస్ట్పోన్ చేస్తాను, తెప్పిద్దాం తెప్పిద్దామని. ఇప్పటికే వన్ వీక్ అయిపోయింది, కానీ ఇప్పుడు కూడా కట్టలేదు. ఇంక ఈవేళ కట్టాను అనమాట. తాడు పెట్టేసి ఇలాగా మొలతాడు ఇంక ఇది కట్టాను. ఫస్ట్ ఈ ఎర్రది కడదాం అనుకున్నాను, కానీ ఎర్ర ఎర్రది కన్నా ఎందుకో బ్లాక్ ఇప్పుడు అందరూ ప్రిఫర్ చేస్తున్నారు కదా, ఇంక అందుకని బ్లాక్లో కట్టాను.
చాలమ్మా మిస్సి చేస్తున్నాను. మిస్సి
ఏంటి ఏం చేస్తున్నావు?
మిస్సి
మేము మిక్సీ చేస్తున్నావు?
నా మిస్సి ఇదే మిస్సి ఇదే చిన్నప్పుడు మెడుకున్నారు కదా అది.
ఈ బొట్టు అయితే ఇంకోండి ఇంకుతో పెట్టుకుంది బొట్టు ఇది, నాకు అర్థమైపోతుంది. పెన్ను పాడు చేసి వచ్చింది. ఎక్కడ పెన్ను పాడు చేస్తావు?
ఇక్కడ
పెన్ పాయింట్ వరకు కొట్టేసావా? పొట్టిదానా.
జీ
ఆద్య ఇది ఎందుకు కట్టుకున్నావు?
నేను కట్టుకున్నాను, నన్ను కొట్టుగా ఉంటా, దాన్ని కట్టుకుంటాను నేను.
దయ్యం వస్తే ఈయన ఎవరు?
అనుస్వామి అనుస్వామి
ఎవరు? ఆంజనేయ స్వామి. ఏం చేస్తారు ఆయన?
అనుస్వామి పిల్ల అన్నం తినేస్తుంది, వెళ్ళిపోవాలంటుంది
ఎవరిని అంటాడు?
బియ్యాన్ని.
దెయ్యాన్నా? ఆంజనేయ స్వామి గుడ్ బాయా? ఆహా.
బియ్యం కొట్టుకురు కాదు, బియ్యము
ఎవరు? దెయ్యం కాదా?
బియ్యము బాడు మంచి నవ్వంగా తొలివి.
దెయ్యం బ్యాడ్డా? నేనా? ఆంజనేయ స్వామి నిన్ను కాపాడతాడా? ఏమనాలి నువ్వు ఆంజనేయ స్వామిని? ఏమని పిలవాలి?
జిషరామ్ జిషరామ్ నేటు నేటు
ఎవరిని పిలవాలి? ఎప్పుడు? నైట్ అలా అనుకోవాలా?
అన్న అనుకోరు.
నువ్వేమంటావు పడుకునే ముందు?
నేనే
ఏమంటావు పడుకునే ముందు?
ఇప్పుడు ఇప్పుడు మిస్ చేస్తున్నాను, మిస్ అయిపోయింది. జ్యూస్ ఇస్తున్నాను, జ్యూస్ జ్యూస్
సరే ఆడుకో. ఏంటి కూర్చుని అలా పడేసి ఆడుకుంటున్నావు?
ఆడుకుంటాను.
అమ్మ క్లైమేట్ చూడు ఎలా మారిపోయిందో ఎల్లో కలర్లో కదమ్మా.
కర్మ
ఇంకో చూడు ఎల్లో కలర్లోకి వచ్చేసింది క్లైమేట్ మొత్తం.
అమ్మా నువ్వు మంచిలావా?
నేను చూపించాలా? పడిపోతావు.
తొమ్మిది నాలుగు చిన్న అబ్బా ఏంటి అమ్మా అమ్మా నన్ను చూపించమ్మా.
మొత్తం మారిపోయింది క్లైమేట్.
ఆగా ఇప్పుడు కుర్చీకి రేపునా ఇప్పుడైతే తేనె కలింబు తేనెకి వెళ్ళిపోవాలి మేము
ఎక్కడికి వెళ్ళిపోవాలి ట్రైన్ ఎక్కి?
విజయవాడ.
విజయవాడ. వీడియో తీస్తూ ఉంటే నన్ను చూపించు నన్ను చూపించు అంటుంది. That's the vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే సబ్స్క్రైబ్.